జై శ్రీరామ్. నీటిలో తేలియాడే 15 కిలోల బరువు ఉన్న మహిమగల రాయి ఎక్కడుందో తెలుసా? రామేశ్వరం తమిళనాడులోని రామనాథపురం అనే జిల్లాలో ఉంది. ఈ పట్టణము చెన్నైకి 572 కిలోమీటర్ల దూరంలో ఉంది. కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే కాకుండా మనకి దగ్గరగా గల రాష్ట్రాల్లో కూడా శ్రీరాముని క్షేత్రాలు మనం దర్శించవచ్చును. అదే తమిళనాడులోని రామేశ్వరము శైవులకు, వైష్ణవులకు అత్యంత పవిత్రమైన స్థానం. రామేశ్వరం తమిళనాడులోని రామనాథపురం అనే జిల్లాలో ఉంది. పురాణాల ప్రకారం శ్రీరాముడు లంకకు చేరడానికి రామేశ్వరంలోనే సేతువుని నిర్మించాడు. ఇక్కడ రాముడు నిర్మించిన సేతువుని రామసేతువు అంటారు. రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత తనకి అంటిన బ్రహ్మహత్య పాతకం నిర్మూలించడానికి రామేశ్వరంలో రామనాథేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. పుణ్యక్షేత్రమైన కాశీలోని గంగా తీర్థాన్ని తీసుకుని వచ్చి రామేశ్వరం సముద్రంలో కలిపితేనే కాశీయాత్ర పూర్తవుతుందని భారతీయుల్లో అనేక మంది హిందువులు నమ్ముతారు. కాశీయాత్ర రామేశ్వరం చూసిన తర్వాత కానీ పూర్తి కాదని విశ్వాసం. రామేశ్వరంలోని ఇసుకలింగము శ్రీరాముని చేత ప్రతిష్ఠించబడింది. రావణుడు బ్రహ్మ యొక్క మనుమడు కనుక, బ్రాహ్మణుడు కనుక అతన్ని రణరంగమున సంహరించడం చేత అతనికి బ్రహ్మహత్యా పాతకం వస్తుందని, అందుకు పరిహారంగా మహామునుల ఆదేశానుసారము శ్రీరామచంద్రుడు సీతాదేవితో కలిసి శివలింగ ప్రతిష్ఠ చేసి ఆరాధించాడని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. సీతాదేవి స్వహస్తాలతో చేసిన ఇసుకలింగం ఇక్కడుంది. ఇక్కడ లింగ ప్రతిష్ఠ చేయడానికి కైలాసం నుండి లింగం తీసుకురమ్మనమని శ్రీరాముడు హనుమంతుని పంపించారు. హనుమంతుడు నిర్ణీత ముహూర్తానికి లింగం తీసుకురాని కారణంగా ఋషులు సీతాదేవి స్వహస్తాలతో చేసిన ఇసుకలింగాన్ని శ్రీరాముడి చేత ప్రతిష్ఠింపచేయించారు. ముహూర్తం దాటిన తర్వాత కైలాసగిరి నుంచి తాను తీసుకువచ్చిన లింగంతో హనుమంతుడు తాను తీసుకువచ్చిన లింగం ప్రతిష్ఠ చేయలేకపోయినందుకు మిక్కిలి బాధపడ్డాడు. అది చూసిన శ్రీరాముడు హనుమ తీసుకుని వచ్చిన లింగాన్ని కూడా ప్రతిష్ఠింపచేసి ముందుగా హనుమ తీసుకువచ్చిన లింగానికి పూజలు చేసి తర్వాత తాను ప్రతిష్ఠించిన లింగానికి పూజలు చేయాలని ఆదేశించారు అని మన పురాణ కథనాలు వివరిస్తున్నాయి. ప్రాతకాల మణి దర్శన కాలంలో పవిత్రమైన స్ఫటిక లింగ దర్శనం చేయవచ్చును. ఈ లింగాన్ని చేసిన మణి ఆదిశేషుని చేత ఇవ్వబడిందని పురాణ కథనాలు చెప్తున్నాయి. రామాయణంలో వర్ణించబడిన ఈ సేతువును రామేశ్వరం సమీపంలో ఉన్న ధనుష్కోటి నుండి శ్రీలంకలో ఉన్న తలైమన్నార్ వరకు నిర్మించబడిందని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. రామనాథేశ్వర స్వామి దేవాలయ ప్రాకారము నాలుగు వైపులా పెద్ద ప్రహారీ గోడలతో నిర్మితమై ఉంది. దేవాలయానికి నాలుగు దిక్కుల పెద్ద పెద్ద గాలిగోపురాలు ఉన్నాయి. రామేశ్వరంలో చూడ్డానికి కానీ చాలా ప్రదేశాలు ఉన్నాయి. రామనాథ స్వామి గుడి, కోటి తీర్థాలు, రామపాదాలు, ధనుష్కోటి, విభీషణాలయము ఇంకా చాలా ఉన్నాయి. రామేశ్వరం ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రము. ఇక్కడ శ్రీకృతకృత్య రామలింగేశ్వర స్వామివారు ఉన్నారు. గంధమాదన పర్వతం రామాయణ యుద్ధకాండంలో దీనికి విశిష్ట ప్రాధాన్యత ఉంది. హనుమంతుడు లంకకు వెళ్ళడానికి శ్రీరాముల వారు తన వానర సైన్యాన్ని నడిపించినది కూడా ఇక్కడి నుండే. శ్రీరాముల వారు రావణుణ్ణి సంహరించిన తర్వాత లింగ ప్రతిష్టను గూర్చి ఆలోచించినది ఇక్కడేనట. 2 అంతస్తుల ఈ దేవాలయము ఎక్కితే రామేశ్వర ద్వీపం కనబడుతుందట. ఇక్కడ ఇంకా దర్శించాల్సినవి ఏకాంత రామేశ్వరాలయము, నంబినాయకి అమ్మస్, సీతాగుండము, విల్లోరిణి తీర్థము, భైరవ తీర్థము, కోదండరాముని కోవెల మొదలైనవి. ధనుష్కోటి 1964లో వచ్చిన తుఫాన్లో మిగిలింది కోదండరామస్వామి ఆలయం మాత్రమేనట. ఇది ఒక ద్వీపము. ఇక్కడే రావణుని తమ్ముడు విభీషణుడు శరణుజొచ్చిన చోటు. యుద్ధానంతరము వానరులు నిర్మించిన సేతువును పగలగొట్టారంట. ఇక్కడ శ్రీరాముల వారు బాణంతో కొట్టగా వంతెన వచ్చిపోయి రత్నాకరము, మహోదధి రెండును కలిసిపోయాయట. ధనుస్సు చే పగలగొట్టడం చేత ధనుష్కోటి అనే పేరు సార్థకమయ్యిందంట. ఇక్కడ 108 సార్లు కానీ 36 సార్లు కానీ సముద్ర స్నానాలు చేస్తే మంచిదని అంటారట. భరద్వాజ మహర్షి నిర్ణయానుసారంగా చాంద్రాయణ వ్రతఫలం కలుగుతుందని నమ్మికట. త్రివేణి సంగమము 2 సముద్రాలు కలిసే చోట ఇసుకను తీసుకొని రామేశ్వరంలో 3 భాగాలు చేసి పూజించాలట. 2 భాగాలు దానం చేసి మూడో భాగం జాగ్రత్తగా పదిలంగా పట్టుకొని వెళ్ళి ప్రయాగలో త్రివేణి సంగమంలో సమర్పించాలట.
సర్వం శ్రీ రామేశ్వర చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఇక్కడ చేసిన దానము కోటి రెట్ల అధిక ఫలాన్ని ఇస్తుందట. 15 కిలోలు ఉన్న ఈ రాయి తమిళనాడులోని రామేశ్వరం గుడిలో 15 కిలోలు ఉన్న ఈ రాయి నీటిపైన తేలుతూ ఉంటుంది. ఇది చాలా మహిమగల రాయి. భక్తులందరూ దీని చేత్తో పైకెత్తి మళ్ళీ నీళ్ళలో వదిలి దానికి దండం పెట్టుకుంటారు. అయితే ఇటువంటి రాళ్లతోనే లంకకు రాముడు వానరుల సహాయంతో వారధి నిర్మించినట్టు పురాణాలు చెప్తున్నాయి.
సర్వం శ్రీ రామేశ్వర చరణారవిందార్పణమస్తు.